అందరికీ నమస్కారం. పెట్రోల్ పోసి నలుగురు హత్య, ఉరిశిక్ష విధించిన రాష్ట్ర హైకోర్టు. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయమని అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కేసు పూర్వపరాలు పరిశీలిస్తే 2022లో రాగుల సాయి అనే వ్యక్తి తన మాజీ భార్య ఆర్తికి మధ్య భేదాభిప్రాయాలు రావడంతో రాగుల సాయి స్నేహితుడైన నాగరాజును ఆర్తి రెండో వివాహం చేసుకుంది. నాగరాజు పెళ్లి చేసుకున్న తర్వాత ఆర్తిని పలుమార్లు వేధింపులు గురి చేశారు. నాగరాజు రాగుల సాయిని ఆర్తిని చెల్లిగా పిలవాలని తెలపడంతో కక్ష పెంచుకున్న రాగుల సాయి, అతని స్నేహితుడు రాహుల్ ఇద్దరు కలిసి గర్భంతో ఉన్న ఆర్తిని, నాగరాజు సంవత్సరం కొడుకు విష్ణుపై పెట్రోల్ పోసి నిప్పెట్టించారు. అదేవిధంగా సంఘటనా స్థలానికి చేరుకున్న నారాయణగూడ పోలీసులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని కేసు నమోదు చేశారు. అయితే హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆ నలుగురు కన్నుమూయడంతో అప్పట్లో ఈ కేసు సంచలనంగా మారింది. నారాయణగూడ పోలీసులు ప్రతిష్టాత్మకంగా తీసుకుని కేసు దర్యాప్తును త్వరితగతిన పూర్తి చేసి ఛార్జ్ ఫైల్ చేశారు. ఈ కేసును మొదటి ప్రాధాన్యత కేసుగా తీసుకున్న నాంపల్లి క్రిమినల్ కోర్టు జడ్జి వినోద్ కుమార్ శుక్రవారం నిందితుడైన రాగుల సాయికి మరణశిక్ష, అదేవిధంగా అతని స్నేహితుడైన రాహుల్కు యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తూ తీర్పు వెల్లడించారు. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.